Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సో ఇంకా లలిత నవరాత్రులు అయిపోయినాక నెక్స్ట్ డే మార్నింగ్ ఇక్కడ అఖండ జ్యోతి ఇంకా వెలుగుతుంది. ఇంకా ఆయిల్ ఉన్నంతసేపు వెలగనులే అని చెప్పేసి తీయలేదు. ఇంకా అమ్మవారిని వచ్చేసి పైన అయితే పెట్టేసుకున్నాను అనమాట. వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది. సో ఈ రోజు అన్న వీడియో పెడదామని చెప్పేసి అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ రోజు నుంచి మనకి ఇంకా మోస్ట్లీ రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తా. ఎందుకంటే సో ఇంతకుముందుకు నాకు కర్నూలులో ఒక షాప్ ఉంది, అది మీ అందరికీ తెలుసు. అక్కడికి ఇక్కడికి తిరగటం వల్ల టైం సెట్ అయ్యేది కాదు. వీడియో షూట్ చేసుకున్న పోస్ట్ చేయడానికి చాలా లేట్ చేసేదాన్ని. ఇప్పుడు కూడా అదే అనమాట. ఇంతకు ముందుకు ఎప్పుడో తీసిన వ్లాగ్ ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ షాప్ దగ్గర కొన్ని ప్రాబ్లమ్స్ రావటం వల్ల నేను ఆ షాప్ అయితే తీయటం జరిగింది. సో వర్కర్స్ ప్రాబ్లము, అలాగే టైలర్స్ ప్రాబ్లము, అలాగే మెయింటెనెన్స్ ప్రాబ్లము, అండ్ ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే రెంట్ ప్రాబ్లమ్. సో రెంట్ చాలా ఎక్కువ ఉంది. అందుకని చెప్పేసి ఆ షాప్ తీయటం వల్ల నేను ఇంతవరకు మీకు వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు ఆ పనిలో ఉండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కర్నూలుకి వెళ్తున్నాను ఈరోజు. ఈరోజు ఎందుకు కర్నూలుకి అని చెప్పేసి అంటే, ఈరోజు అక్కకి ఒడిబియ్యం, అలాగే నాన్నది బర్త్డే, అలాగే అమ్మ నాన్న వాళ్ళ మ్యారేజ్ డే. సో మూడు ఒకే రోజే వచ్చేసాయన్నమాట. సో అక్క కొడిబియ్యం పోస్తున్నారు కాబట్టి ఉదయమే రమ్మని చెప్పేసి అన్నారు. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారా? ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతూ ఉంటుంది. ఎండ చూసారా ఎట్లుందో, పది గంటలకు ఎండ ఉన్నట్టుగా ఉంది, బీభత్సంగా ఎండ ఉంది. సో ఈ ఎండకి నేను మొహానికి కనుక స్కార్ఫ్ పెట్టుకోలేదనుకోండి, మామూలుగా హీట్ ఉండదు బస్సులో వెళ్ళేటప్పుడు. అందుకని చెప్పేసి స్కార్ఫ్ బదులు చున్నీ కట్టాను. ఇదైతే కాటన్, కొంచెం కూల్గా ఉంటుంది.
ఇప్పుడు ప్రశాంతంగా లోపల పండుకున్నాడు.
ఎందుకో స్కార్ఫ్ కడుతుంటే కూడా నాకు పడట్లేదు అనమాట.
వాడిని ఇంట్లోనే పెట్టేసి వెళ్తున్నా, ఎందుకంటే మామూలుగా లేదండి ఎండ, పాపం వాడు తట్టుకోలేడు ఎండకు అస్సలు. అందుకే వాడి కోసం ఫ్యాన్ వేసి ఉంచుతాను, లోపల పెట్టేస్తాను. ఆ డోర్స్ కూడా ఓపెన్ చేస్తాను, లోపలికి వెళ్ళి పడుకుంటాడు. ఆ రూమ్లో ఏసీ ఉంటుంది కాబట్టి కొంతసేపు వేసాను మార్నింగ్, ఇంకా సాయంత్రం వరకు చల్లగా ఉంటుంది. ఇప్పుడు ఆఫ్ చేసేసానులేండి. వాడు వెళ్ళి ఆ రూమ్లో కూడా పండుకోవచ్చు ఇంకా హ్యాపీగా. నేనైతే కర్నూలుకి వెళ్ళిన తర్వాత కలుస్తాను. బాయ్ అండి, టాటా, చీరియో.
కర్నూలుకి అయితే వచ్చేసాను. సో వచ్చి రాగానే ఫస్ట్ అయితే బ్లూటూత్ తీసేస్తాను. బ్లూటూత్ కంపల్సరీ పెట్టుకుంటానండి, స్కార్ఫ్ పెట్టుకుంటాను. ఎందుకంటే మనము ఇయర్లో పెట్టేసుకొని స్కార్ఫ్ కట్టేసుకుంటే బస్సులో కూడా కాలింగ్ మాట్లాడుకోవచ్చు, ఫోన్ కాల్స్ ఏమైనా వస్తేని. ఇంకా నేను వచ్చేసరికి అమ్మ అయితే పూజ అయితే చేసేసింది. అక్క కొడు బియ్యం పోసే చీర, గాజులు, అలాగే తాంబూలము అన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టేసింది అనమాట. నైవేద్యం కూడా పెట్టేశారు. చాలా ఫాస్ట్ ఉన్నారండి వీళ్ళు, ఫాస్ట్గా పెట్టేశారు. ఇంకా ఒడిబియ్యానికి చాటలో అన్నీ పెట్టి పెట్టింది అనమాట అమ్మ అయితే. సో ఇంతలోపు అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళని పిలిచిందనమాట. సో ఒక చిన్నోడిని ఎత్తుకొచ్చింది. వీడు ఎంత క్యూట్గా ఉన్నాడంటే ఎవరు పిలిచినా వస్తున్నాడు అనమాట. సో భాగ్యమ్మ ఆంటీ అని చెప్పేసి మన వీడియోస్ ఎక్కువ ఫాలో అవుతుంది అనమాట. సో అమ్మ వాళ్ళ అపార్ట్మెంట్ అనమాట. సో వాడిని పిలవగానే వచ్చాడు. సో బాగుంది కదా అని చెప్పేసి ఎత్తుకున్నా. మామూలుగా అయితే పిల్లలు కొంచెం ఎవరి దగ్గరికి రారు. ఇంకా తర్వాత అక్కకు ఒడిబియ్యం ఉదయం పదకొండు కల్లా అయిపోవాలి అని చెప్పేసి అన్నారంట. అందుకని చెప్పేసి సడన్గా ఒడిబియ్యం ఎందుకు అని అంటే, అక్క వాళ్ళ అత్త చనిపోయిందనమాట రీసెంట్గా. సో వన్ ఇయర్ అయిపోయిన తర్వాత ఆహ్, ఒడిబియ్యం పోయాలి అని చెప్పేసి అన్నారంట. సో, అందుకోసం అని చెప్పేసి ఒడిబియ్యం పోస్తున్నారనమాట. సో, ఇంత ముందుకైతే ఇట్లాంటి పద్ధతులు ఏమీ ఉండేది కాదు. సో, ఇప్పుడు కొత్తగా వచ్చినాయండి. సో, నలుగురితో పాటు నారాయణ అన్నట్టుగా అందరితో పాటు మనం కూడా వెళ్ళాలి. ఇంక ఇక్కడ అమ్మ అయితే చీర అయితే అందించేసేసింది. ఇంకా శ్రీలక్ష్మి కుడుము అవి ఏమంటారు కుడుములు కాలుస్తూ ఉంటే నేను కాలుస్తానులేమ్మా, నువ్వు వెళ్ళి కుడుములు అల్లు అని చెప్పేసి తననైతే పంపించేసేసి ఇంకా నేను కుడుములు కాల్చడానికి అయితే వచ్చేసాను అనమాట. ఎందుకంటే మధ్యాహ్నం భోజనానికి ఈరోజు కుడుములు చేస్తున్నాం అనమాట. సో, భోజనాలకు పిలుచుకున్నాం కదా, స్వీట్ కుడుములు భక్షాలు చేయాలి అంటే కనుక ఎవరినైనా పిలుచుకోవాలి. ఇంకా ఎందుకులే కుడుములు అయితే మనమే చేసుకుంటాం కదా అందరం కలిసి అని చెప్పేసి కుడుములు చేస్తున్నారు. సో, వాళ్ళందరూ అల్లుతూ ఉంటే నేను కాలుద్దామని చెప్పేసి వంటింట్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ మాకు వంటింట్లో అమ్మ వాళ్ళ బల్కానీలోంచి ఒక డోర్ ఉంది కదా, అది కనుక ఓపెన్ చేసామంటే బీభత్సమైన గాలి వస్తుంది, అసలు స్టవ్ అన్నది మండదు. అందుకని చెప్పేసి డోర్ క్లోజ్ చేసేసాము. సో, ఇంతలోపు అక్క అయితే రెడీ అయ్యి వచ్చేసింది అనమాట. సో, తను వచ్చేసి టూ శారీస్ తీసుకుంది. ఈ శారీ వచ్చేసి త్రీ థౌజండ్ అనుకుంటా, ఇంకొకటి వచ్చేసి three thousand five hundred four thousand చెప్పింది. ఇది టూ థౌజండ్ అనుకుంటా సారీ తీసుకుంది. సో, దానిలో కొంచెం బ్లూ మిక్స్ అయినట్టుగా ఉందని చెప్పేసి ఇదైతే కట్టుకుంది అనమాట. ఇది లైట్ కలరు, కలర్ అయితే చాలా బాగుంది. బట్ ఎందుకో నాకు ఈ చీర అక్కకు అంతగా కలగా అనిపించలేదు. తను ఈరోజు హెయిర్ స్టైల్ వేరే వేసింది అనమాట, నార్మల్గా వేసుకునే దానికన్నా. ఎందుకు అని అంటే ఆయిల్ పెట్టుకొని తల స్నానం చేసిందంట. సో, అందువల్లే కొంచెం అంతగా లుక్ అనిపించలేదు ఈసారి. ఇంకొకసారి చాలా బాగుంది. సో, అది కూడా చూపిస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి అమ్మ పసుపు పూసుకొని కాళ్ళకి, శ్రీలక్ష్మికి ఇస్తే అందరికీ కాళ్ళకి పసుపు అయితే పూస్తుంది అనమాట. సో, ఒడిబియ్యం అంటే కాజు యాజ్ యూజువల్ ఖచ్చితంగా పసుపు పూస్తాం కదా. ఇంకా తర్వాత వచ్చేసి ఒడిబియ్యం అన్నది స్టార్ట్ చేసేసింది అనమాట పోయటం అయితే. శ్రీలక్ష్మి ఒక పక్క పసుపు పూస్తుంది, ఇంకా అమ్మనేమో ఒక సైడ్ అందరికీ కుంకుమ ఇచ్చిన తర్వాత ఒడిబియ్యం అయితే పోస్తూ ఉందన్నమాట. సో, ఇంత ముందుకు మేమిద్దరం కలిసి పోసుకున్నాము, ఇప్పుడు అక్క ఒక్కతే పోసుకుంటుంది. సో, ఎందుకంటే అదే వాళ్ళ అత్త చనిపోయిందని చెప్పేసి ఒక్కదానికి పోస్తున్నారనమాట. బట్టలు పెట్టరండి, ఒకరికి ఒకటి బియ్యం పోస్తారంట. సో, బట్టలు అన్నవి మళ్ళీ ఇద్దరికి సపరేట్గా పెడతారు. సో, ఇలా అందరం పోసేసాము. ఇంకా ఇంతకు ముందుకైతే సాయంత్రం అట్లా పోసుకొని పోతుంటిమి. ఈరోజు ఇప్పుడు ఇంకా మంచి రోజులు లేవు కదండి. సో, మంచి రోజు ఉన్న రోజే పదం పదకొండు కల్లా అయిపోగొట్టాలి అని చెప్పేసి చెప్పాడంట అయ్యా. అందుకని చెప్పేసి ఇంకా అందరం హడావిడిగా పోసేస్తున్నాం అనమాట, టైం దాటిపోతుందని. ఇంక ఇక్కడ పక్కన వచ్చేసి పిన్ని అలాగే మహేశ్వరత్త వీళ్ళంతా కూర్చొని కుడుములు అల్లుతున్నారు. సో, వాళ్ళు కుడుములు అల్లేది కనిపించకూడదు అని చెప్పేసి నేను వీడియో కనిపించకుండా తీసాను అనమాట. ఎందుకంటే కొంచెం వాళ్ళు అవి అల్లేది వద్దులేరా ఎందుకు చూపిస్తావు అని చెప్పేసి అంటే, ఇంకా సరే వాళ్ళకి ఇష్టం లేనప్పుడు ఎందుకులే అని చెప్పేసి చూపించలేదన్నమాట. ఎంత చిన్న చిన్నగా అల్లుతున్నారంటే కుడుములు. అవి చూస్తే నిజంగా మీ సైడ్ అయితే నవ్వుతారేమో, ఎందుకంటే మేము చాలా చిన్నగా అల్లుతాం. కొంతమంది ఏంటంటే కుడుములు అంటే కర్చికాయ సైజులో అల్లుతారు, మేము చాలా చిన్నగా అల్లుతాం అనమాట. అందుకే వాళ్ళు చూపిస్తే నవ్వుతారు, వద్దు వద్దు అని చెప్పేసి పట్టినారనమాట.
సో, మీరు కూడా కుడుములనేవి చిన్నగా అల్లుతారా? పెద్దగా అల్లుతారా? అన్నది ఖచ్చితంగా నాకు కామెంట్స్‌లో తెలియచేయండి. మా సైడ్ అయితే చాలా చిన్నగా అల్లుతారనమాట. సో, అత్త అత్యాలు చించేస్తుంది. పిన్నినేమో ఆహ్, అల్లుతూ ఉందనమాట. మా అక్క ఎంట్రుకలు చూసారా ఎంత పొడవు పెరిగాయో? అసలు వెంట్రుకలకి తను చేసినంత పోషణ ఎవరు చేయరు నాకు తెలిసినంత వరకు. వారానికి ఒకసారి ఖచ్చితంగా హెయిర్‌కి ఏదో ఒకటి పెడుతూనే ఉంటదనమాట. సండే, సండే మందారం ఆకు గానీ, లేదంటే గోరింటాకు గానీ, లేదంటే హెన్నా గానీ అసలు బీభత్సంగా పెడతదనమాట. తను తినడమన్నా మర్చిపోతదేమో గానీ, ఆ హెయిర్‌కి ఏదో ఒకటి పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోదు. అంత కేరింగ్‌గా చూసుకుంటది. ఎందుకు అంత కేరింగ్‌గా చూసుకుంటదంటే తనకి ఒకసారి టైఫాయిడ్ జ్వరం వచ్చినప్పుడు చాలా లాంగ్ హెయిర్ అనమాట అక్కది. మొత్తం పోయి చాలా సన్నగా, అసలు ఎంత సన్నగా అంటే ఎలక తోక ఉంటుంది చూసారా? ఆ సైజులోకొచ్చేసిందనమాట. సో, అప్పుడు చాలా సఫర్ అయింది తను. అప్పటినుంచి తను తినడమన్నా మర్చిపోతదేమో గానీ హెయిర్‌కి హెన్నా పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోదు. అందుకే హెయిర్ అన్నది బాగా పెరిగిందనమాట. ఇంతకుముందుకు ఒకసారి గుండిచ్చేసి వచ్చింది తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి. అప్పుడు ఇచ్చొచ్చినప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు పెరిగింది హెయిర్ అన్నది. అంత కేరింగ్‌గా చూసుకుంటది. నేను గనక తను చేసిన కేరింగ్‌లో ఒక వన్ పర్సెంట్ నేను చేస్తే కూడా నా హెయిర్ కూడా పెరుగుతది. బట్ నాకు ఈ మధ్య అస్సలు ఇంట్రెస్ట్ లేదనమాట చేయటము. ఇంతకుముందు నేను కూడా పెట్టేదాన్ని హెన్న. ఎందుకో ఈ మధ్య నాకు అసలు ఓపిక రావట్లేదు. ఇంకా వడిబియ్యం అంతా పోసిన తర్వాత గోరింటాకు పెడదామని చెప్పేసి వచ్చేటప్పుడే కోన్ తీసుకొచ్చాననమాట నేను. పెట్టడం మర్చిపోయాను. సరే ఇంగా ఎలాగో ఒడిబియ్యం పోసేది అయిపోయింది కదా! ఇప్పుడన్నా పెట్టుకో ఇంటికి వెళ్ళేలోపు బావుంటదని చెప్పేసి పెట్టి తీసాను. ఫైవ్ మినిట్స్‌లో ఎంత మంచి కలర్ వచ్చింది చూడండి. ఇంకా ఒడిబియ్యం పోసేది అయిపోయినాక అందరు కూర్చొని ఫాస్ట్ ఫాస్ట్‌గా అల్లేస్తున్నారు. చూసారా మా కుడుములు ఎంత చిన్నగా ఉన్నాయో? సో, మా సైడ్ చాలా చిన్నగా అల్లుతారనమాట. వాళ్ళు అల్లుతూ ఉంటే నేను కాలుస్తూ ఉన్నాననమాట. తర్వాత ఇంకా అందరికీ కూర్చోబెట్టి భోజనాలైతే పెడుతూ ఉన్నామనమాట ఇలా. ఇంకా అత్తనేమో నన్ను తీయొద్దు, నన్ను తీయొద్దు అంటే, లేదు నిన్నే తీస్తా అని చెప్పేసి దగ్గర నుంచి జూమ్ చేసి మరీ తీస్తుందనమాట. అత్త బాగా కలిసిపోతదండి. అందరిలోనూ కలిసిపోతదనమాట. ఆహ్, మంచిగా పిలుస్తది. ఇంకా నాకైతే ఎందుకో ఈరోజు తిన్నాక అరగలేదని చెప్పేసనంటే, కడుపులో మంటలేస్తుంది అరగలేదని చెప్పేసంటే అమ్మ మజ్జిగ చేసిచ్చిందనమాట. సో, ఇక్కడ టీవీ దగ్గర పెట్టేసుకొని వడ్డించేశారు. ఇంకా కొంతసేపటికి మళ్ళీ నాన్న బర్త్‌డే కేక్ అయితే కట్ చేపిచ్చేసాము. చెప్పాను కదా ఈరోజు నాన్న బర్త్‌డే ఉంది. అలాగే అమ్మ నాన్న వాళ్ళ మ్యారేజ్ డే అని. అమ్మ వాళ్ళ మ్యారేజ్ డే రోజే నాన్న పుట్టాడనమాట. సో, ఇద్దరిది కలిసొచ్చేసింది. ఇంకా ఈరోజు మేము తొందరగా ఊరికెళ్ళాలి అని చెప్పి.
నానుకొండ
నానుకొండ.
నానుకొండ ఫస్ట్.
పిల్లలకి బర్త్‌డే అంటే ఎందుకో తెలియదు కదా, చాలా ఇష్టము. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఇలా బర్త్‌డే రోజు వాళ్ళని ఒక స్పెషల్ కేరింగ్‌గా చూసుకుంటాం కదా! ప్రతి ఒక్కరి బర్త్‌డే రోజు కూడా పిల్లల్ని అలా చూసుకోవడం వల్ల వాళ్ళకి ఇంకా చాలా ఆనందంగా అనిపిస్తది. సో, ఇక్కడ వచ్చేసి నాన్నకు మామూలుగా హ్యాపీనెస్ లేదనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ రావటము, అలాగే వాళ్ళ చిట్టి చెల్లి వాళ్ళ అన్నయ్యకి మంచి గిఫ్ట్ ఇచ్చిందనమాట. నేను గిఫ్ట్ అయితే చూపించలేదు, ఎందుకంటే నేను కూడా వీడియో షూట్ చేసుకోలేదనమాట. నాకు కూడా హడావిడి అయిపోయింది. నేను ఇక్కడ నుంచి షాప్కి వెళ్ళాలా, షాప్ దగ్గర కొంచెం పని ఉంది, ఆ పని చూసుకొని కొట్కూరుకు వెళ్ళాలనే ధ్యాస ఎక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువ షూట్ అయితే చేసుకోలేదు. ఏమంటే పిల్లలు హ్యాపీనెస్ని మీతో షేర్ చేద్దాము అని చెప్పేసి చేశాను. అలాగే తన్వి హెయిర్ చూసారా, మా తన్వికి కూడా చాలా మంచి హెయిర్, అసలు ఎంత మందం పడుతుందంటే తన జడ అంత మందం పడుతుంది. అది తిన్న తిన్నంత దాని హెయిర్కే పోతుంది. కాకపోతే ఏమంటే కట్ చేపించాలి అంటే మళ్ళీ అంత హెయిర్ రావాలంటే కష్టం కదా, అందుకని వద్దని చెప్పేసి అనుకుంటున్నాం. ఇంక ఇంటికి వెళ్ళే ముందు అమ్మ నాన్నకు అక్క కళ్ళకు నమస్కారం అయితే చేసేసింది. ఇంకా వాళ్ళని అలా ఇంటి దగ్గర దించేసేసి నేను కర్నూలు షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ చూసుకొని తర్వాత కొట్కూరుకి అయితే వచ్చేసాను అనమాట. సో కొట్కూరుకు వచ్చేసరికి ఈవినింగ్ కస్టమర్స్ అయితే వచ్చారు. సో వాళ్ళు మనకు దాదాపుగా అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మన దగ్గర స్టిచ్చింగ్ అన్నది చేయించుకుంటున్నారనమాట. సో రెగ్యులర్గా నేను ఉంటేనే వస్తారు వాళ్ళు, కాల్ చేసి మరీ వస్తారనమాట. మీరు ఉన్నారు అని చెప్ అంటే చెప్పండి నేను వస్తాను అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. సో తనకు కొన్ని బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేపించేసాను, అవి చూసుకొని తీసుకెళ్ళటానికి అయితే వచ్చారనమాట. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ పైపింగ్ వేయించమన్నారు, సో వేపించాను. కస్టమర్కి ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేపిస్తాను అనమాట. ఏదైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ ఆల్ట్రేషన్ చేసేస్తాను, అందుకని చెప్పేసి చూపిస్తున్నాను. ఇంకా వచ్చిన తర్వాత వీళ్ళతో బ్లౌజెస్ ఒక త్రీ శారీస్ ఫోర్ శారీస్ తీసుకొని వచ్చారండి. సో ఆ బ్లౌజెస్ అన్నీ కూడా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టేసుకొని స్టిచ్చింగ్కి పంపిద్దామని తీసి పెడుతున్నాను. సో ఫైనల్గా నాది నాకు తెలిసినంత వరకు ఈ వీడియోనే లాస్ట్ అనుకుంటా మీకు కనిపించటం. ఇంక ఇప్పటి నుంచి మనకు నాజీ వీడియోస్లో కనిపించదు, ఎందుకంటే తన పెళ్ళి ఫిక్స్ అయిపోయింది. ఇంకా తను కూడా మేబీ రాకపోవచ్చు. ఇంకా ఎవరు జాయిన్ అవుతారు ఏంటి అన్నది అమ్మ సంకల్పము, చూడాలి. సో ఎవరు జాయిన్ అవుతారు అన్నది నేను జాయిన్ అయిన తర్వాత చూపిస్తాను. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. రేపటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Thank you very much.